తూర్పుగోదావరి జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మాజీ శాసన సభ్యులు దాట్లసుబ్బరాజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే ఓటెండు జీడ్సీ సంస్థ నుండి మత్స్యకార బాధితులకు వచ్చే పరిహారం రాకుండా చేస్తామని వైఎస్సార్సీపీ పార్టీ నాయకులు మత్స్యకార గ్రామాలలో ప్రచారం చేయడం బాధాకరమని అన్నారు. అర్హులైన మత్స్యకారులందరికీ పరిహారం అందేలా తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఓటర్లు బెదిరింపులకు, ప్రలోభాలకు లొంగకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి అన్నారు. పట్టాభిపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని బుచ్చిరాజు అన్నారు. పోలీసులు కూడా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. స్థానిక శాసన సభ్యులు పి వి సతీష్ కుమార్ కూడా మత్స్యకార గ్రామాలలో బెదిరింపులకు దిగడం శోచనీయం అన్నారు.
ఈ నావలకు వచ్చి కాంపెన్సేషన్ ఆపేస్తానని ఒక దుష్ప్రచారం మన మన నియోజకవర్గంలో చేయడం జరుగుతుంది. మరి అది గవర్నమెంట్ డబ్బులు కాదు, ఓఎన్జీసీ నుంచి వచ్చే డబ్బు కాబట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా మరి కలెక్టర్ గారు కానీ జిల్లా యంత్రాంగం అందరికీ ఇచ్చే బాధ్యత ఎలక్షన్ కమిషన్ కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఆ వేటకెళ్ళే బోటు ఉన్న ప్రతి ఒక్కరికి మత్స్యకారులకి కూడా ఈ కాంపెన్సేషన్ వచ్చేలా తెలుగుదేశం పార్టీ అన్ని విధాలా కృషి చేస్తాం. వారి మాటల్లో మరి వైఎస్ఆర్ పార్టీ ఈరోజు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరింటికి వెళ్ళి మీరు వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేయకపోతే మీకు కాంపెన్సేషన్ రానివ్వని చెప్పి బెదిరింపు పెద్ద ఎత్తున, ఎందుకంటే మా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి ఈరోజు ప్రజలందరికీ కూడా చెప్పాలన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టాం. మరి ఇదే కాకుండా మరి హౌస్ సైట్స్, మొన్న హౌస్ సైట్స్ కొన్ని ఇచ్చారు, మరి ఇంకా ఇవ్వాల్సిన హౌస్ సైట్లు ఉన్నాయి. ఈ రోజు ఓటు వేయకపోతే మీకు ఇచ్చిన పట్టా క్యాన్సిల్ చేస్తాం, మరి ఇంకా ఇవ్వాల్సిన హౌస్ సైట్లు ఇవ్వని చెప్పి చాలా దుర్మార్గమైన మరి ఆలోచనతో ఈ వైఎస్ఆర్ పార్టీ చూస్తున్న ప్రజలందరూ కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ పెట్టమన్న ఈ రోజు మంత్రులు కానీ వారి పనితీరు కానీ మరి దుర్మార్గమైన ఆలోచనతో మరి ఇష్టం వచ్చిన బూతులతో ఎలక్షన్ కమిషన్ ఈ రోజు చూశారు. పట్టాభి గారు తెలుగుదేశం పార్టీ మరో స్పోక్స్ పర్సన్ నిన్న ఏ విధంగా ఒక రౌడీజంగా మరి ఆయన ఇంట్లోంచి బయటకు వస్తా ఉంటే రౌడీలు పురమాయించి కారు బద్దలు కొట్టి ఆయన్ని గాయపరిచి మరి ఒక పక్క చాలా దుర్మార్గమైన యోచనలో మరి వైఎస్ఆర్ ప్రభుత్వం, ఎందుకంటే వారికి భయం, ప్రజల్లో ఈ రెండు సంవత్సరాల్లో ఎక్కడా అభివృద్ధి చేయలేదు, సంక్షేమం కూడా ఇస్తారని మాటకు తప్ప పూర్తిగా ట్వంటీ థర్టీ పర్సెంట్ వెళ్ళింది తప్ప మిగిలిన జనాలకు వెళ్ళలేదు. కేవలం మరి ఈ రాష్ట్ర పరిస్థితి ప్రతి విషయంలోనే ఇసుక చూస్తే సామాన్యులు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. మరి రెండు వేలకి ఇచ్చి ఇసుకనే ఈరోజు ఆరు వేల రూపాయలు ఇసుక అంటే చాలా దుర్మార్గం. మరి అదేవిధంగా లిక్కర్, ఒక పక్క కరెంట్ బిల్లు, ఒక పక్క స్టీల్ రేట్లు, అన్ని రకాల రేట్లు కూడా మరి పెట్రోల్ రేట్లు, డీజిల్ రేట్లు విపరీతంగా పెరిగినాయి. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ ఎలక్షన్లో మరి తప్పనిసరిగా ఈ వైఎస్ఆర్ పార్టీని ఓడించి అత్యధికంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తాయనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్ జరగకూడదని చెప్పి అనేక రకాల కుట్రలతో ఈ ప్రభుత్వం వెళ్తుంది. మరి ఒక పక్క మా నాయకుడు అచ్చెన్నాయుడు గారు చూశారు, దుర్మార్గంగా మొన్న ఒక నలభై ఐదు రోజులు ఒకసారి జైల్లో పెట్టారు ఒక రాష్ట్ర మంత్రిగా చేసిన వ్యక్తిని. మరి నిన్న ఏదో ఫోన్ చేశాడని చెప్పి ఫేక్ కాల్తో మరి మళ్ళీ రిమాండ్కి పంపింది. ఎప్పుడూ కూడా ఇటువంటిది లేదు. ప్రభుత్వం, ఈ పోలీసు కూడా ప్రభుత్వానికి ఒక బంటుల్లా చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఏది చెప్తే దాన్ని, జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది కక్ష సాధింపుగా. మరి ఎప్పుడు కూడా ఈ విధంగా మంత్రుల్ని జైల్లో పెట్టడం, తీసుకెళ్ళటం, చిన్న చిన్న కేసులకి ఇటువంటి రాధాంతం చేయటం కేవలం కుట్రతో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి పెద్ద కుటుంబాలు ఉన్నాయో, తెలుగుదేశం పార్టీలో పెద్ద నాయకులు ఎవరున్నారో వారందరినీ రోడ్డు మీద తిరగకుండా చేసి ఈ రోజు పంచాయతీలు కానీ మరి ఎంపీటీసీ జడ్పీటీసీలు కానీ అన్నీ కూడా గెలవాలని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతో చేస్తే మరి ఎలక్షన్ కమిషన్ కూడా అంతే ధీటుగా రాజ్యాంగానికి ఉల్లంఘన చేశారని చెప్పి ఆయన కోర్టుకు వెళ్తే మరి కోర్టు కూడా ఎలక్షన్ జరిపించమన్నా ఈ మంత్రులు కానీ వీళ్ళ ఒక పనితీరు రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఇటువంటి దుర్మార్గంతో మా నియోజకవర్గంలో మరి సతీష్ కుమార్ కూడా మరి చాలా చోట్ల మీటింగ్ పెట్టి నామల డబ్బులు ఇవ్వని బెదిరించడం సమంజసం కాదు. ఎట్టి పరిస్థితుల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మేము లబ్ధిదారులందరికీ కూడా లబ్ధి ఇప్పించేలా తెలుగుదేశం పార్టీ తరఫున మేము అందరూ పోరాడి ఎవరు కూడా జడవలసిన పని లేదు, ఎవరికి సమాధానం చెప్పాల్సిన పని లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇప్పించే ఏర్పాటు మేము మేము తెలుగుదేశం పార్టీ నుంచి మేము అందరూ తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఎన్నికల్లో అత్యధికంగా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నాం. ఎవరో భయపడవలసిన అవసరం లేదు. ఓటు రాజ్యాంగబద్ధంగా మనకు ఓటు హక్కు వచ్చింది. ఈ ఓటు ద్వారానే ఈ అరాచకాన్ని చేయడానికి మంచి అవకాశం కాబట్టి ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆలోచించి ఈ తెలుగుదేశం పార్టీని మా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.